గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతోంది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అయితే నీటి మట్టం చాలా ఎక్కువగానే కనిపిస్తోంది. గంట గంటకు పెరుగుతోంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో 175 గేట్లను అధికారులు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ధవళేశ్వరం దగ్గర 10.80 అడుగులకు చేరింది నీటి మట్టం. దేవీపట్నం గండిపోచమ్మ ఆలయం ఇప్పటికే నీట మునిగిపోయింది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్న పరిస్థితిని వివరించడానికి TV9 ప్రతినిధి సత్య మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. సత్య, వరద ఉధృతి ఎక్కువగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇంకా కూడా వర్షం కురుస్తోంది. 175 గేట్లను ఎత్తారు అధికారులు. ఏంటి అక్కడ పరిస్థితి? దిగువ ప్రాంతాలను అలర్ట్ చేశారా?
ప్రస్తుతం జోరు వాన పడుతుంది గత 3 రోజుల నుంచి కూడా. ఈ నేపథ్యంలోనే గోదావరి అంతా కూడా జలకలను సంతరించుకుంది. ఇప్పటికే గండిపోచమ్మ ఆలయం వద్ద అమ్మవారికి మూల విరట పై వరకు కూడా వరద ప్రవాహం చేరిపోయింది. ఏదైతే ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షపు వరద నీరంతా కూడా ఇక్కడే ఏదైతే ధవళేశ్వరం బ్యారేజ్, మనం బ్యారేజ్ వద్ద ఉన్నామో బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గేట్లు 175 గేట్లను కూడా అధికారులు ఎత్తివేశారు. 175 గేట్ల నుంచి 3,80,000 క్యూసెక్ల పైచిలుకు వరద ప్రవాహం అంతా కూడా ఏ రకంగా వెళ్తుందో ఒకసారి గోదారమ్మ పరవళ్ళని దృశ్యాల్లో కూడా చూడొచ్చు. నిన్న మొన్నటి వరకు కూడా ఇక్కడ అంటే ఇసుక తిప్పలు మాత్రమే కనిపించేవి, కానీ ప్రస్తుతం వరద గోదావరి ఏ రకంగా పొంగుతుందో ఒకసారి మనం చూడొచ్చు. ఇప్పటికే కొన్ని చోట్ల అంటే రాజమండ్రిలో ఎక్కువగా కంబాల చెరువుతో పాటు ఇన్నీసుపేట ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి వర్షపు నీరంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి గోదావరిలోనే కలుస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తం పెద్ద ఎత్తున 175 గేట్ల నుంచి కూడా పొంగుతున్నటువంటి గోదావరి ఉరకలేస్తూ ముందుకెళ్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఇక్కడి నుంచే ధవళేశ్వరం బ్యారేజ్ నుంచే ఈ 3 లక్షల క్యూసెక్లకు పైగా అంటే ఇప్పటికే 10.80 అడుగులకు చేరుకున్నటువంటి గోదావరి నీటి మట్టం 11 అడుగులు దాటితే కనుక అంటే 11.75కు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇప్పటికే లంక గ్రామాలకు సంబంధించినటువంటి జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. 3 కలెక్టరేట్లకు సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. స్థానికంగా రాజమండ్రికి సంబంధించి ఇప్పటికే ఎంపీ పురంధరేశ్వరి కార్యాలయానికి సంబంధించి ఇప్పటికే అక్కడ 2 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే అందుబాటులో ఉంటామంటూ కూడా జిల్లా యంత్రాంగంతో పాటు స్థానిక ఎంపీ పురంధరేశ్వరి కూడా ఒక ప్రకటనలో తెలిపారు. ప్రస్తుతం అయితే మాత్రం ధవళేశ్వరం క్యాటన్ బ్యారేజ్ వద్ద 10.80 అడుగులకి నీటి మట్టం చేరుకోవడంతో అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం అవుతున్నారు. ఒక పక్క వర్షాలు దంచుకొడుతున్నాయి, మరో పక్క గోదావరి పొంగి పొరలుతున్న నేపథ్యంలో అటు చింతూరు ఎటపాక సంబంధించి రంపచోడవరం ఏదైతే ఈ నదీ పాయలకు సంబంధించి పెద్ద ఎత్తున పొంగుతున్న నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికే పీగన్నవరం మండలానికి సంబంధించినటువంటి పెదపూడిలో నదీపాయ తెగిపోవడంతో 4 గ్రామాలకు సంబంధించినటువంటి రాకపోకలు నిలిచిపోవడంతో గంటి పెదపూడి, బూరుగులంక, అరిగెలవారిపాలెంతో పాటు పెదలంక గ్రామాలకు సంబంధించినటువంటి మొత్తం రాకపోకలు నిలిచిపోవడంతో పడవలపై వాళ్ళంతా కూడా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం గోదావరమ్మ ఉరకలేస్తుంది. లంక గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తం చేస్తున్నారు. రెవెన్యూ అధికారులు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే పునరావాస కేంద్రాలకు సంబంధించి ఇప్పటికే సిద్ధం చేశారు. ఎవరైనా సరే నదీ ప్రవాహానికి దగ్గరలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ పునరావాస కేంద్రాలకు వెళ్లాలంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ రెవెన్యూ అధికారులకి సూచన చేస్తున్నారు. ఒక పక్క జోరు వాన, మరోపక్క వరద ప్రవాహంతో లంక గ్రామ ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఇక్కడి నుంచి అంటే ఈ రోజు సాయంత్రానికి లంక గ్రామాలను తాకేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 175 గేట్ల నుంచి వరద ప్రవాహం అంతా కూడా సముద్రంలోకి వెళ్తుంది.
రైట్.